Hi friends, welcome to our channel Telugu Muchata. Mutyala Muggu సీరియల్తో తెలుగు బుల్లితెర ప్రేక్షకులకు పరిచయమైన బ్యూటీ నవ్యారావు. ఇక ఆ తర్వాత రామసక్కని సీత వంటి సీరియల్లో నటించి మెప్పించారు. అయితే ప్రస్తుతం ప్రముఖ ఛానల్లో ప్రసారమవుతున్న నిండు నూరేళ్ల సావాసం సీరియల్లో నెగటివ్ పాత్రలో మనోహరిగా నటిస్తున్నారు. ఇక ఈ సీరియల్తో మరింత మంచి పేరును సంపాదించుకున్నారు. అయితే తాజాగా మామగారు సీరియల్ హీరో ఆకాష్ బైరమూడి పెళ్లి ఎంతో గ్రాండ్ గా జరిగిన విషయం తెలిసి ఇక ఈ పెళ్లిలో సినీ తారలు సందడి చేశారు. అయితే తన భర్తతో కలిసి నవ్యారావు కూడా ఎంతో సందడి చేశారు. బ్యాచిలర్ పార్టీ, హెల్దీ సంగీత్ అలాగే పెళ్లిలో కూడా ఈ పెళ్లికి కూడా హాజరై నూతన వధువరులను ఆశీర్వదించారు. దీనికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ కాగా ఇది చూసిన అభిమానులు కంగ్రాచులేషన్ చెప్తూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ వార్త నెట్టింట తెగ వైరల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.